రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెహెజ్కేలు వ్రాసిన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు, తప్పిపోయిన దానిని నేను వెదుకుదును, తోలివేసిన దానిని మరలా తోలుకొని వచ్చెదను, గాయపడిన దానికి కట్టు కట్టుదును, దుర్బలముగా ఉన్న దానిని బలపరచుదును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే తప్పిపోయిన దానిని వెదికేటువంటి దేవుడు, నశించు దానిని వెతికి రక్షించటానికి నేను వచ్చాను అని చెప్పినటువంటి మన దేవుడు ఆయన గొప్పవాడు. మరి ఆయన తప్పిపోయిన దానిని వెతుకుతాడంట, తోలివేసిన దానిని మరలా తోలుకొని వస్తాడంట, గాయపడిన దానికి కట్టు కడతాడంట, దుర్బలముగా ఉన్న దానిని బలపరుస్తాడంట. అంటే మన జీవితంలో మనము సమస్తము కోల్పోయినట్లు అయిపోతే మనలను ఆదరించేటువంటి దేవుడు అన్ని రకాలుగాను. మనము దారి తప్పిపోయామా, తిరిగి ఆయన దారిలోనికి తీసుకొని వచ్చి నడిపిస్తాడు. మన మార్గము తప్పి మనము ప్రయాణము చేస్తే సరైన మార్గములలో మనలను తన చేయి పట్టి ఆయన నడిపిస్తాడు. తోలివేసిన దాన్ని మరలా తోలుకొని వస్తాడు. ఎవరైనా నిన్ను తరిమివేశారా, తిరిగి నిన్ను తీసుకొని వస్తాడు. ఆయన రెక్కల నీడన భద్రపరుస్తాడు. గాయపడిన దాన్ని కట్టు కడతాడు. నీ హృదయం గాయపడిందా, ఆయన కట్టు కడతాడు. నీ హృదయాన్ని ఆయన నెమ్మది పరుస్తాడు. దుర్బలముగా ఉంది నీ జీవితం, బలపరుస్తాడు. అన్నిటిలో బలహీనమైపోయింది, దేనిలోనూ చేత కావటలేదు, అన్నిటిలో ఓడిపోయాను, ఏది ఇక నాకు సరిగా జరగదు, దేనిని నేను సాధించలేను, నా జీవితం అయిపోయింది, నా వయసు అయిపోయింది, నాకు వచ్చిన అవకాశాలు అయిపోయాయి, బాధపడుతున్నావా? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను బలపరుస్తాడు. మనుష్యులు అనుకునే రీతిగా ఆయన నిన్ను ఉపయోగించుకోడు. ఆయన ప్రణాళిక ప్రకారము ఆయన నిన్ను ఉపయోగించుకుంటాడు. కాబట్టి ఎల్లప్పుడూ ఆయనకు లోబడి ఉండు. ఆయన కార్యములు నీ జీవితంలో జరిగేటట్లు నీవు సిద్ధముగా ఉండు. నీవు ఆయనను నమ్ముకో, ఆయనను ఆశ్రయించు. ఆయనే మనలను బాగు చేయువాడు. ఆయన మనల్ని వెతుకుతాడు. దారి తప్పిపోకుండా మనలను కాపాడుతాడు. తప్పిపోయిన దారిలో నుంచి మరలా తీసుకొని వచ్చి సరైన మార్గంలో మనలను నడిపించేటువంటి దేవుడు ఇక ఎవరూ చేయలేరు ఆ పని. కేవలము దేవుడు మాత్రమే చేయగలడు. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నిన్ను అసహించుకున్నారో, ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఎవరైతే నిన్ను అవమానముల పాలు చేశారో, ఎవరైతే మానసికంగా నిన్ను హింసించారో, నిన్ను ఆయన కడతాడంట. నీ హృదయం గాయపడింది, కట్టు కడతాడు. ఇక ఆ యొక్క గాయములు ఎన్నడూ జ్ఞాపకము చేసుకోకుండా సంతోషంతో నిన్ను నింపుతాడు. అద్భుతమైనటువంటి కార్యాలు నీ పక్షమున చేస్తాడు. ఆదరణకర్త ఆదరిస్తాడు. నీకు సహాయము చేసేవారిని, నిన్ను ప్రేమించేవారిని నీ చుట్టూ ఏర్పాటు చేస్తాడు. నిన్ను ద్వేషించేవారిని నీకు దూరం చేస్తాడు. నిన్ను బలపరుస్తాడు. నీవు దుర్బలంగా ఉన్నావు, బలహీనంగా ఉన్నావు, అన్ని విషయాలలో నిన్ను బలపరిచేటువంటి దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి ప్రియ దేవు సంఘమా, భయపడవద్దు. ధైర్యంతో ముందుకు సాగుదాం. ప్రభు కృపను పొందుకుందాం. ప్రార్థిద్దాం. మహోన్నతుడైన గొప్ప దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించి గొప్ప వాక్యంతో మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. అవునయ్యా, మేము దారి తప్పిన యెడల మీరు మమ్మల్ని వెదకి సరైన మార్గంలో పెట్టే దేవుడు. ఇతరులు మమ్మల్ని తృణీకరిస్తే మీరు మమ్మల్ని మరలా బలపరిచేటువంటి దేవుడు. గాయపడిన హృదయాలను మీరు బాగు చేసేటువంటి దేవుడు. బలహీనంగా ఉన్న ప్రతి ఒక్కరిని బలపరిచేటువంటి దేవుడు. కాబట్టి ఇంత గొప్ప శక్తి సామర్థ్యాలున్న దేవుడుగా నిన్ను కలిగి ఉన్నందుకు మేము ధన్యులము. ఆ ధన్యత మేము జీవితకాలము పొందుకొని నీ నామాన్ని ఘనపరిచే వారముగా ఈ లోకంలో నీ శక్తితోనే మేమందరము జీవించి అద్భుత ఆశ్చర్యకరమైన ఆశీర్వాదకరమైన జీవితాలు జీవించటానికి నీ కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.